ఈ సమయమందు యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. మాకు దేవుని వాక్యము బోధించి పైవాని నాయకునిగా పైవానికి నాయకునిగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలుంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. చూడండి, మన పెద్దవారు, మా అమ్మమ్మ గారు ఇలా ఇలాగా నడుచుకున్నారు, లేకపోతే మా నాయనమ్మ గారు ఇలా నడుచుకున్నారు అని మన పితరులను ఎలాగైతే మనం ఒక విషయంలో జ్ఞాపకం చేసుకుంటున్నామో అలాగే అంటున్నారు మన పై అధికారులను, లేకపోతే మన పైన పైన ఉన్న వారిని, లేకపోతే మన పెద్దవారిని, లేకపోతే మరి మన పితరులను, లేకపోతే భక్తులను, వారిని అనుసరించి మనం నడుచుకోవాలంట. దేవుని స్తోత్రం. అలాగ నడుచుకొని వారి విశ్వాసమును అనుసరించి, దేవుని స్తోత్రం, అనుసరించి నడుచుకోమని మరి పౌలు హెబ్రయ పత్రికకి రాస్తున్నాడు. దేవుని స్తోత్రం. మీరు ఏమాత్రము భయపడకండి, యేసు ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు, ఆయన నిరంతరము మీకు తోడై ఉంటాడని మనల్ని ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి మన పై వారిని, లేకపోతే మన పితరులను, దేవుని లేకపోతే మంచి భక్తి పరులను, వారిని మనం ఏం చేయాలో నడుచుకో వారిని చూసి మనం భక్తిని నేర్చుకోవాలి. మా వారిని చూచి మనం మాదిరి నేర్చుకోమని పౌలు పత్రికకు చెప్తున్నాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.